ముఖ్యంగా భగవంతుని నామము తలుచుకోవాలంటే అహం బ్రహ్మాస్మి.
సాయిరామ్ సార్, మీరు చాలా దూరం నుంచి అంటే బళ్ళారి నుంచి సార్ వచ్చి మా ఊరి ప్రజలకు, కొంతమంది సత్యసాయి భక్తులకు కూడా కొన్ని సూచనలు, సలహాలు వాళ్లకు ఏ విధంగా అయితే అర్థం చేసుకుంటారో ఆ పద్ధతిలో చెప్పినందుకు మీకు సాయిరామ్ సార్. స్వామి ఒక పద్యం చెప్పారు సార్, ఇంకా ఎక్కువ టైము తీసుకోను. సద్భక్తులందరూ భగవంతుడాయంచు చెవులకింపుగా నుతి చేయు దినము, బీదల వ్యతలన్నీ ప్రీతితో తొలగించి అన్నదమ్ముల మార్కినున్న దినము, దైవ చింతన చేయు దాస బృందములకు ప్రీతి మృష్టాన్నము పెట్టు దినము, మహనీయుడెవరైన మన కడకే తెంచి చెలిమి భగవత్కథలు చెప్పు దినము, అట్టి దినమును దినముగా అనుభవించు, తక్కిన దినములన్నీ తద్దినములే. తెలియని వాళ్ళకి మాత్రం చెప్తాను, భక్తులందరూ వచ్చి భగవంతుణ్ణి ఇప్పుడు సార్ చెప్పే కదా, భజన చేయాలా, మీరు నగర సంకీర్తన చేయాలా, గోవిందా అనాలా అని. ఆ విధంగా అన్ని దినమే ఒక దినం మనకు. ఇంకా తతిమాటివి ఎవరైనా చనిపోతే తద్దినాలు చేస్తారే, దినాలు చేస్తారే, అట్లా దినం. పేదవాళ్ళు మనకంటే ఇంకా పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కొంచెం ఏదో రూపంలో సహాయం చేస్తే అది ఒక దినం. భజన చేసే వాళ్లకు కొంత భోజనం పెడితే అది దినం. రవిచంద్ర సార్ ఒక మాదిరి అక్కడి నుంచి వచ్చి కొంతమంది మంచి సూక్తులు, మంచి మాటలు చెప్పారే, అది దినం. తతిమా దినాలన్నీ తద్దినాలతో సమానమని స్వామి చెప్పారు. కాబట్టి మేము రెండు వేల పద్నాలుగు నుంచి నగర సంకీర్తన చేస్తున్నాం సార్. బీడీలు దాక్కుంటుంటారు, హోటల్ కాడ కూర్చుంటారు. ఆ ఎప్పుడు బొలే చేసిన వాళ్ళే ఇవన్నీ అయిపోయి అంతా మాకు తెలుసులే, ఆయమ్మ మాకు తెలుసులే ఇవి అనుకుంటారు. కానీ భజన మాత్రం చేయరు, లేదా వచ్చి ఉండరు. కాబట్టి ఇప్పటి నుంచి అయినా కూడా భజనలో పాల్గొనండి, మంచి మాటలు మాట్లాడండి సార్.
సాయిరాము క్షమించాలి, ఎవరు ఏమనుకుంటారు అని మనం ఎప్పుడు కూడా మంచి పని ఆపకూడదు.
ఎందుకంటే మాకు పూర్వం సార్ ఒక ఒక్క నిమిషం, మాకు పూర్వం పాము కానీ తేలు కానీ కుడితే చెవులో మంత్రం చెప్తే ఆ విషయం తగ్గిపోయేది సార్. మీ ప్రాంతంలో ఉందా?
ఉంది
మా ప్రాంతంలో ఉంది. పాముల నరసయ్య అని ఆయన పేరే పాముల నరసయ్య. పాము కొడితే ఆయనకి ఫోన్ చేస్తే ఆయన ఫోన్లో మంత్రం చెప్తే పాము విషం ఇరిగిపోయేది. అట్లాగే దిద్దవచ్చు రాయినైనను వంపులేక, మరి దిద్దవచ్చు మ్రానునైనను వంపులేక, మనసు దిద్ద సాధ్యము కాదు. ఎవరి మనసు మనం దిద్దలేము, వారి మనసుతో వాళ్ళు ఏమన్నా అనుకొని మనం చేసేది మంచి పని. సత్యసాయి భగవానుడు లింగమయ్య సార్ని ఇక్కడ ఎంచుకున్నాడు తన అవతార కార్యక్రమానికి. ఆయనకి జనంతో పనిలే. బంగారు బంగళ్ళలో జనం ఉంటారా? చేపల మార్కెట్లో, పూల మార్కెట్లో జనం ఎక్కువ ఉంటారా? కూరగాయల మార్కెట్లో ఏమ్మా కూరగాయల మార్కెట్లో జనం ఎక్కువ ఉంటారా? బంగారు బంగట్లో జనం ఎక్కువ ఉంటారా? ఆ మరి అంత మాత్రాన బంగారం విలువ తక్కువ అవుతుందా? జనంతో పనిలే సార్. ఇద్దరితో చేసాం మేము నగర సంకీర్తన, ఇద్దరు. ఒక ఆయన ఆ ఊరి పేరే మండేపేట. మండేపేట అంటే ప్రతి సంవత్సరము ఆ ఊర్లో అగ్ని ప్రమాదం జరుగుతుంది. ఆయన ఆ ఊర్లో నగర సంకీర్తన మొదలుపెట్టినాడు. స్వామి దగ్గరికి వచ్చాడు. స్వామి మా ఊర్లో ఎవరు రావట్లేదు, నేను ఒక్కడిని, నీ వెనక నేను లేనా అన్నాడు స్వామి. అది ఇప్పుడు మండపేటగా మారింది. మండపేటగా తూర్పుగోదావరి జిల్లాలో చాలా ఖరీదైనటువంటి ప్రాంతం మండపేట అయిపోతుంది. మండేపేట మండపేటగా ఎందుకు మార్చిందంటే అది నగర సంకీర్తన యొక్క గొప్పతనం. సూర్య భగవంతం గారు నగర సంకీర్తనకు రమ్మంటే ఆయన గొప్ప సైంటిస్టు. స్వామి మా సైన్స్ ఒప్పుకోదులే స్వామి అని భార్య ఇట్లా గిల్లింది, ఏయ్ స్వామికి ఎదురు చెప్తావా అని. స్వామి వెళ్తాను స్వామి అన్నాడు. కిలోమీటర్ నడవలేని వాడు హైదరాబాదు సిటీలో శివం దగ్గర పది కిలోమీటర్లు గొప్ప సైంటిస్ట్ సూర్య భగవంతం గారు నగర సంకీర్తన చేశారు. అయిన తర్వాత స్వామి అడిగాడు ఎలా జరిగింది అని. స్వామి నేను ఎలా నడిచానో నాకే తెలియదు స్వామి, ఆనందాన్ని అనుభవించినాను అన్నాడు. ఎవరైనా చక్కెర ఎట్లుంటుందమ్మా? చక్కెర ఎట్లుంటుంది? తీపి ఎట్లుంటుందమ్మా? తీపి ఎట్లు చెప్పండి.
తింటే కానీ తెలియదు.
అది నగర సంకీర్తన కూడా అంత ఆనందాన్ని ఇస్తుంది. నగర సంకీర్తన స్పిరిచువల్ ప్రోగ్రామ్ కాదు, సర్వీస్ ప్రోగ్రామ్. అలాగే మా సార్ కూడా సేవ చేయాలన్నాడు. నాలాంటి వాడు ఊర్లో సేవ చేయాలని మంచి బావి తీపిచ్చాడు. ఈ ఊర్లో ఆడవాళ్ళు ఊరుకుంటారా? నీళ్లు ఎత్తుకుపోతా బా భలే పని చేసినావు భలే పని చేసినావు అన్నారు. నేనేమంటున్నాను, ఈ బాయి నేనే తీసిన, ఈ బాయి ఆ నేను అంటే కర్తృత్వాన్ని ఆపాదించుకున్నాను కదా. సరే బావి తీసినాను, నీళ్లు అందరు ఎత్తుకుపోతున్నారు, మంచిదేనమ్మా, మంచిదే కదా, మంచి సేవే కదా. మరి ఆ ఊర్లో అత్త కోడలు కొట్లాడుకున్నారు, కోడలు వచ్చి బావిలో దూకి చచ్చిపోయింది. ఇప్పుడు ఈ పాపం ఎవరిది? ఎవరిదమ్మా?
నేను అన్నది నాదే కదా, మరి నేను భరాయించేకవుతుందా? అంత పుణ్యాన్ని భరాయించేక ఈ పాపాన్ని నేను భరాయించేకవుతుందా? అందుకు అని స్వామి బంగారు, మీరు చేసే మంచి పనులు కాదు, మీరు చేసేది గాడ్ వర్క్. మీరు కర్తృత్వాన్ని ఆపాదించుకోవద్దు. భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి అనే బ్యానర్ మీద మీరు చేయండి అన్నారు. మిమ్మల్ని అందరినీ ఇసుకిచ్చినందుకు అయ్యా మీరు చానాటికి కలిసాం, అన్యదా భావించొద్దు. సేవ అంటే చాలా మంది చేసేదేమో చిక్కుడుకాయ, చిక్కుడుకాయ ఇంత సేవ చేస్తారు. మీరు మా మార్కెట్కి పోతారు కదా, మా కూరగాయలు కొంటారు కదా, కొసరు ఎంత అడుగుతారు? గుమ్మడికాయ ఎంత అడుగుతారు. అర్థమైందా? కొనేది చిక్కుడుకాయ, కొసరడిగేది గుమ్మడికాయ. ఆశ అంత ఉంటుంది. పెరుగుతూ పెరుగుతూ పెద్దబావ కోతైనాడు, చేతగాని వానికి శాస్త్రలు ఎక్కువ. గోవును చంపి చెప్పులు దానమిచ్చినట్టు ఒకనింటో గొల్లుమంటే డాక్టర్ ఇంటో గల్లుమంటుంది అన్నాడు స్వామి. ఇట్లా చెప్పే చాలా ఉండయి, ఎందుకంటే మీరు ఇంటలేదని నాకు అర్థమై నేను ముగించా. ఇంక లింగమయ్య సార్ రెండోసారి పిలవడు, వీడ మైక్ ముట్టుగా మింగి పుట్టినాడో ఎట్లా అంటారు. ఎందుకంటే అది మన తప్పు కాదు, మన లోపల ఉన్న మనసు ఉందే అది మంచి మాటను లోపలికి పోనీదు. మీరు ఎంత అదృష్టవంతులు, ఇప్పుడు నేను చెప్పిందంతా మర్చిపోయినారు. మర్చిపోయినారు లేదా నిజం చెప్పడం ఏమి గుర్తులేదు. మా అక్క ఒకటే గుర్తు పెట్టుకుంది అంతే, ఇంకెవ్వరు గుర్తు పెట్టుకోవాలి. అది మీ అదృష్టం, అది అదృష్టం. ఇని మర్చిపోవడం అదృష్టం, ఇని మననం చేసుకొని ఇంకోళ్ళకి చెప్పాలనుకుంటామే, ఇది మన దురదృష్టం. అందుకని మనసుని ఎవడు దిద్దలేడు, మనసుని ఎవడు మార్చలేడు. మనల్ని ఎవరు ఎంత ఎగతాళి చేస్తే సత్యసాయి భక్తుల్ని పది సంవత్సరాల తర్వాత వాడి స్థితి చూడండి. నా యాభై ఏళ్ల సంవత్సరాల అనుభవంలో నన్ను ఎగతాళి చేసిన వాళ్ళందరూ ఈ పొద్దు నా దగ్గరికి వచ్చి దాసోహం చేస్తున్నారు, నమస్కారాలు పెడుతున్నారు. స్వామి సాయిరాం, మాకు తెలియదప్ప సాయిబాబా గురించి, మా జిల్లాలో పుట్టిన స్వామి మాకు తెలియలేదు, నువ్వు మా జిల్లా అంతా తిరిగినావు, ఎన్ని ఊర్లు తిరిగాను నేను ఈ జిల్లాలో రెండు వందల ఇరవై ఐదు గ్రామాలు, నేను లింగమయ్య సారు బాబాయ్ గారు మేమందరూ ఎన్నో గ్రామాలు తిరిగినాం. ఎందుకు? మన మన దగ్గర దేవుడు పుట్టాడయా, మన దగ్గర దేవుడు పుట్టాడయా, తెలుసుకోండి తెలుసుకోండి అని. కానీ స్వాముండంగా అర్థం చేసుకోలేదు. కనీసం ఇప్పుడైనా అర్థం చేసుకోండి. స్వామి మన కోసం వచ్చినాడు, మనల్ని తీర్చిదిద్దడం కోసం వచ్చాడు. ఆయన ఏమీ అంట తీసుకోలేదు, అంతా మనకే ఇచ్చిపోయాడు. కాబట్టి సాయిని మరువకురా, సాయి బాబా దేవుడురా. కన్వీనర్ కరిసిన గాని, ఆఫీసు వారు అరిసిన గాని, చుట్టుపక్కల వారు ఎగతాళి చేసిన గాని స్వామిని మరువకురా, సాయి బాబా దేవుడురా అని గుర్తుపెట్టు. అయ్యా
సార్ ఇంకా వినాలని ఉంది కానీ ఒకటి వర్షం ఒకటి వస్తుందేమో అని.
లేదు లేదు సార్, టైం అవుతుంది, వా వర్షం వస్తుంది. ఓ నేను దూరం పోవాలా?
యాక్చువల్లీ మేము భజన ఎల్లమ్మ గుళ్ళో పెట్టుకోవాలనుకున్నాం, ఎందుకంటే ప్రొద్దున్న నుంచి రెండు మూడు సార్లు వర్షం వస్తూ ఉంది, పో పోతూ ఉంది. ఏమైనా కానీ మరీ ధైర్యం చేసి ఇక్కడే పెడదాంలే అనుకున్నాం. భగవంతుని అయితే వర్షము రాలేదు. కానీ సార్ వచ్చి మంచి మంచి విషయాలన్నీ చెప్పినందుకు మీకు సాయిరామ్ సార్. ఇప్పుడు నరసింహప్ప సార్ గారు రావాల్సిందిగా కోరుతున్నాను. రవిచంద్ర సార్ ఒక చిరు సన్మానం సార్.
ఓకే.
Jayachandra sir please come. వచ్చినారు.
సార్, సాయిరామ్ సార్. అమ్మా, సాయిరామ్.